మనం జీవామృతం చేసుకుందాం అనుకుంటున్నాం. సో ఏంటంటే మన దగ్గర అయితే పశువులు లేవు. దీనికి ఆవు పేడ, ఆవు మూత్రం చాలా ఇంపార్టెంట్. మా ఊర్లోనే రెడ్డి గారు ఉన్నారు, నారాయణ రెడ్డి గారు. వాళ్ళ చేను కాడికి వచ్చిన ఇక్కడ నుంచి మనం తీసుకెళ్దామని ఒక 200 లీటర్ల పైన జీవామృతం చేయాలనుకుంటున్నా. సో ఇదైతే ఆవు పేడ, ఇది వాళ్ళ క్షేత్రం, ఇక్కడ పశువులు ఉంటాయి. సో ఇక్కడ మనం పేడ వేసుకోవడానికి వచ్చినాం. పేడ వేసుకొని అండ్ ఎవరికైనా అవసరం ఉంటుందని చెప్పేసి మన రెడ్డి సాబ్ ఇట్లా పట్టి పెడతాడు అనమాట. పట్టి పెడతాడు. దీంట్లో అయితే మనం ఇప్పటిదాకా పోసుకున్నాము. మీ ముందు చూపించేందుకోసం ఇంకొంచెం పోస్తున్నా. 10 లీటర్ల దాకా పోసిన. దీంతో పాటు మనకు బెల్లం, శనగపిండి కూడా కావాలి. అండ్ కొత్తగా నేను ఈరోజు అయితే ఒక కొత్త ఆలోచనతోని అది కూడా ఒకటి యాడ్ చేద్దామని తీసుకొచ్చిన లిక్విడ్, నేచురల్ లిక్విడ్, ప్రకృతి సిద్ధంగా మనకు దొరుకుతుంది, అది కూడా తీసుకొచ్చిన. ఇదైతే ఆవు పంచకం, ఓకేనా? ఈ ఆవు పంచకం, ఆవు పేడ రెండు మనం కలుపుకొని దాంతోపాటు బెల్లం అట్లాంటివన్నీ ఏమేం కలుపుతానో మీకు మొత్తం వీడియోలో వివరించి చెప్తా, ఓకేనా? బ్యారీలో నీళ్ళు పోసుకున్నాము, ఓకేనా? సో ఇదన్నమాట ఆవు బంగారం. మనం తీసుకొచ్చినాం కదా ఆవు పేడ, ఇదే జీవామృతానికి ముఖ్యమైనది. ఆవు పేడ అయితే మనం ఇప్పుడు కలుపుతున్నాము. పెండతో పాటు కొంచెం గడ్డి కూడా వచ్చింది. సో దాన్ని మనం తీసుకోవచ్చులే, ఏముంది. కానీ ఈ క్యాన్లో మనమైతే ఆవు మూత్రం తీసుకొచ్చినాము, ఓకేనా?
ఆవు మూత్రం తీసుకొచ్చి ఇందులో పోస్తున్నాము. ప్రస్తుతానికైతే ఈ నీళ్ళల్లో ఆవు పేడ, ఆవు మూత్రం మాత్రమే పడింది. ఇంకా కొన్ని సరుకులు పడాల్సినవి ఉన్నాయి. అది కూడా మొత్తం మీకు ఈరోజు ఒకటి కొత్తగా నేను యాడ్ చేస్తున్నా. ఆ యాడ్ చేసేది ఒక్కటి తప్ప మిగతా అన్నీ చూపిస్తా. అది సక్సెస్ అయితే నేను ఏం వాడినా అనేది కూడా మీకు తప్పకుండా చెప్తా. ఎందుకంటే ఫెయిల్ అయితే తిట్టుకుంటారు కదా. సో అది నేను సక్సెస్ అయిన తర్వాత ఇందులో ఇంకొకటి కొత్తగా నేను యాడ్ చేసిన అది ఏంటనేది మీకు చెప్తాను. దీంట్లో ఇంకా అతి ముఖ్యమైనది ఆవు పేడ, ఆవు మూత్రంతో పాటు అత్యంత ముఖ్యమైనది ఏంటంటే ఇగో ఇదే. ఏంటంటే ఇది పుట్టమట్టి. పుట్టమట్టి కూడా చాలా ముఖ్యమైనది. అయితే తీసుకో, ఇది పుట్టమట్టే. లోపలికి వద్దురా.
వాటి ఎందుకు ఇస్తున్నావేమో ఇళ్ళలో.
ఏ అట్లా ఓకే ఓకే అట్లా అంటలే, నీ మీద పడుతుంది ఇది. ఏందిరా ఇది ఆవు మూత్రం ఇట్లా ఉందనుకో మీద పడుతుంది కదా. నువ్వు ఎన్ని సబ్బులు పెట్టి కొట్టి కడిగినా పొద్దుగా దాకా పోదు, రేపటి దాకా కూడా ఉంటుంది వాసన, స్మెల్. అందుకే ఇంత మంచిగా పనిచేస్తుంది జీవామృతం కావచ్చు అనుకుంటున్నా. ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నా కూడా చెట్ల మీద ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉంటే మొక్కలపైన చచ్చిపోతాయి అన్నమాట. మేమైతే వెల్లుల్లి కోసము ఇది చేస్తున్నాము. ఇగో మనకు శనగపిండి కూడా అవసరమే. శనగపిండి తెచ్చుకున్నాము, అట్లనే బెల్లం కూడా తీసుకొచ్చినాము, బెల్లం కూడా అవసరమే. ఓకేనా? ఇది జీవామృతానికి. ఇది దీంట్లో అయితే మనం ఇప్పటి వరకు ఏమేమి వేసుకున్నాము? ఆవు మూత్రం, ఆవు పేడ అండ్ పుట్టమట్టి, ఇందులో మూడు కలిపినాం. ఓకేనా? ఇప్పుడు కలుపుకోవాల్సింది శనగపిండి అండ్ బెల్లం. ద్రవాన్ని ఇందులో కలపబోతున్నా, కానీ మీకు నేనైతే చెప్తలేను. ఇది కనుక సక్సెస్ అయితే నేను మీతో ఖచ్చితంగా షేర్ చేసుకుంటా. ఇది దీన్ని మాత్రం మనం కొట్టేది మాత్రం ఇగో దీంట్లో కొడతాం, వెల్లుల్లిలా. ఓకేనా?
ఈ వెల్లుల్లిలో మనమైతే పిచికారి చేసుకుందాం అనుకుంటున్నాము. మొన్న లాస్ట్ టైం నేను వరి పొలంలో పిచికారి చేద్దామంటే పంపు జామ్ అయింది. సో ఏం చేసిన అంటే బకెట్లలో పోసుకొని జగ్గులతోని వాకిలి ఇలా కల్లాపు చల్లినట్టు చల్లిన, కానీ మంచిగా గ్రోత్ అయితే మంచిగా వచ్చింది. రిజల్ట్ మాత్రం సూపర్ ఉంది. దీంట్లో కూడా మనం ఎలాంటి ఎరువులు వేసుకుంటలేదు కాబట్టి ఈ జీవామృతంను చల్లుకుందామనే ఉద్దేశంతో నేనైతే జీవామృతం రెడీ చేస్తున్నా. ఇప్పుడు మనం చూడండి, ఇది శనగపిండి. ఇది శనగపిండి. ఈ శనగపిండి కూడా ఏదైనా సరే, శనగపిండి కానీ కందిపిండి కానీ పప్పు పిండిలు ఏదైనా మనం జీవామృతంలా కలుపుకోవాలన్నమాట. పప్పు పిండిలు, ఓకేనా? ఉండలు ఉండలు లేకుండా కలుపుకోవాలి. మనమైతే ఇది ఒక 5 రోజులు దీన్ని పెడదాం అనుకుంటున్నా, 5 రోజులు నిల్వ చేద్దాం అనుకుంటున్నా. ఇదైతే మీ అందరికి తెలిసిన విషయమే. ఆవు పేడ, ఆవు మూత్రం, పుట్టమట్టి, శనగపిండి అండ్ బెల్లం, ఇవైతే అందరు కలుపుకుంటారు. కాకపోతే నేను మాత్రం ఒకటి కొత్తగా, ఇంతకుముందు పొలంలో చల్లినప్పుడు కూడా ఇవే కలిపిన, కొత్తగా ఒకటైతే యాడ్ చేస్తున్నా. అది రిజల్ట్ మంచిగా వస్తే ఖచ్చితంగా మళ్ళీ మీకు రీల్లో నేను కామెంట్ రీల్లో మళ్ళీ మీతో నేను షేర్ చేసుకుంటా తప్పకుండా. ఇప్పుడైతే చెప్తలేదని మాత్రం అనుకోవద్దు, ఓకేనా? ఇప్పుడైతే చెప్పా, అది లిక్విడ్ పోసేటప్పుడు చూపిస్తా, కాకపోతే చెప్పా. శనగపిండి శనగపిండి కొంత అక్కడక్కడ ఏమంటారు ఉండలు ఉండలు ఉంది. అది మనం 2-3 రోజులు ఉంచుతాం కాబట్టి సెట్ అవుతుంది. పిండిలో ఒకటేసారి నీళ్ళు పోయడం వల్ల అట్లా అవుతుంది, ఓకేనా? ఇప్పుడు మాత్రం దగ్గర బెల్లము యాక్చువల్గా ఇది తెల్ల బెల్లం ఉంది, ఇంకా నల్ల బెల్లం అయితే చాలా మంచిగా పనిచేస్తుంది. కాకపోతే నల్ల బెల్లం దొరుకుతలేదు. ఓకేనా? ఇదంతా ఫిల్టర్ బెల్లం తప్పదు కాబట్టి ఇక మనం అంతే సంగతి. ఇక బెల్లం నాణ్య కొద్దీ కావాలని మనం తీసేసుకోవాలి, అప్పుడు సెట్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఏదైతే ఈ ద్రవం ఉందో ఇది చేతులు పెడుతున్నాం కదా, దాదాపు ఒక 2 రోజుల వరకు మన దగ్గరికి వెళ్ళి వాసన పోదు. 2 రోజుల వరకు వాసన పోదు ఇది. ఓకే సరే, బెల్లం ఓకేనా? ఇంట్లో ముద్దలన్నీ ఇంట్లో కలుస్తాయి, ఏం కాదు. జీవామృతంలా ఇప్పటిదాకైతే ఏమేం పోయానో అన్ని ఇంట్లో పోసేసినాం. ఓకేనా? ఆవు పేడ, ఆవు మూత్రం, పుట్టమట్టి అండ్ బెల్లం, శనగపిండి ఇప్పటి వరకు మనం పోసుకున్నాం. ఒక కొత్త రకమైన ప్రకృతి సహజ సిద్ధంగా దొరికే ద్రవాన్ని మనం పోసుకుంటున్నాం. కాకపోతే అది మీకు చెప్తలేను, ఏమనుకోవద్దు, ఊరికే అదే మాట చెప్తున్నా అని. ఓకేనా? అది సక్సెస్ అయితే మాత్రం ఖచ్చితంగా మీకు అందరికీ నేను చెప్తాను. రైట్? ఓకే. అయితే ఏంటంటే ఇందులో అన్నీ పడ్డాయి. దీన్ని రోజు మంచిగా కలుపుకోవాలి. ఒక 4 రోజులు అయితే కలిపిన తర్వాత మొత్తంలో అన్నీ పడ్డాయి. సో దీన్ని పుట్టమట్టి బెల్లం కిందికి వెళ్ళిపోతాయి కాబట్టి దాన్ని మనం చాలా జాగ్రత్తగా కలుపుకోవాలి, ఎక్కువగా కలుపుకోవాలి. రోజు పొద్దున సాయంత్రం గుడి చుట్టూ ఎట్లా ప్రదక్షిణాలు చేసుకుంటావో ఆ డైరెక్షన్లోనే తిప్పాలి, ఆపోజిట్ డైరెక్షన్లో తిప్పొద్దు. ఓకేనా? ఒకటే డైరెక్షన్లో తిప్పాలి. మట్టి అనేది మంచిగా మట్టి కరిగిపోవాలి, బెల్లం కరిగిపోవాలి. ఇగో పేడ కూడా ఇంకా వస్తుంది, పేడ కూడా వస్తుంది. అడుక్కు పట్టిపోయింది పేడ ఇట్లా. సో ఓకే ఫ్రెండ్స్, ఇది సంగతి. కలుద్దాం మళ్ళీ. ఇక కలియ తిప్పుకోవాలి పొద్దున సాయంత్రం రోజు. ఇప్పుడైతే ఇది 200 చిల్లర లీటర్లు ఉంటుంది. దీన్ని అంతా ఈ 7 గుంటలల్లో మనం వెల్లుల్లి వేసుకున్నాం, దాని మీద పిచికారీ చేయడానికి కోసం వాడతాం మేమైతే.